తమిళ సినిమా పరిశ్రమలో భారీ వివాదం తలెత్తింది. హీరో విశాల్ పై తమిళ ఫిలిం ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ఆంక్షలు విధించింది. ఇక నుంచి విశాల్ సినిమాలో పనిచేసే వారెవరైనా సరే తమ అనుమతి తీసుకోవాలి. నటులైనా టెక్నీషియన్స్ అయినా చివరకు జూనియర్ ఆర్టిస్టులైనా సరే తమ అనుమతి తీసుకోవాలని సంచలన ఆంక్షలు పెట్టింది. ఇంతలా విశాల్ మీద పగపట్టడానికి కారణం ఏంటంటే 2017 నుంచి 2019 వరకు తమిళ ఫిలిం ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ప్రెసిడెంట్ గా పనిచేశాడు విశాల్. ఆ సమయంలో 12 కోట్ల మేర నిధులను తినేశారని ఆయన మీద అభియోగం ఉంది. అంతేకాదు, కౌన్సిల్ బ్యాంక్ అకౌంట్ లో ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్ 7 కోట్లను, మరో 5 కోట్లను ఇతర ఖర్చుల పనుల పేరుతో మిస్యూజ్ చేశారని ఆరోపించారు నిర్మాతల మండలి ప్రెసిడెంట్ మురళీ రామస్వామి. ఆయనే కాదు, ఆయనతో సహా మిగిలిన నిర్మాతలు కూడా ఆరోపణలు చేశారు. ఇప్పటికే దీని మీద విచారణ కూడా సాగుతోంది. అయితే ఈ కామెంట్స్ పై విశాల్ ఘాటుగా స్పందించారు. మీకు తెలియదా ఇది ఉమ్మడి నిర్ణయమని? ఇప్పుడు మీ కమిటీలో మెంబర్ గా ఉన్న కతిరేషన్ కు తెలియదా? ఆ డబ్బులను అవసరంలో ఉన్న వారి వెల్ఫేర్ కోసం ఉపయోగించాం. మెడికల్ ఇన్సూరెన్స్ నుంచి వారి పిల్లల చదువుకి ఇచ్చాం. చివరకు పండుగల సమయంలో కూడా వారికి చేయందించాం. అది మీకు తెలియదా అని ప్రశ్నించారు. మీ పని మీరు సరిగ్గా చేయండి, పరిశ్రమకు చేయాల్సింది చాలా ఉంది. సరే, మీరు నాపై ఆంక్షలు విధించారు, మీకు దమ్ముంటే ఆపండి, నన్ను ఎవడాపుతాడో చూస్తాను. మీలో చాలా మంది నిర్మాతలుగా సినిమాలు తీయకుండానే కౌన్సిల్లో ఉన్నారు, కాస్త ముందు చూపుతో ఆలోచించండి, ఇలా మూర్ఖంగా కాదు, దమ్ముంటే ఆపి చూపించండి అని సవాల్ విసిరారు హీరో విశాల్. అయితే ఇది ఇప్పటి వివాదం మాత్రం కాదు. కాస్త వెనక్కి వెళితే విశాల్ కౌన్సిల్ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు కొంతమంది ఆఫీస్ కు తాళం వేశారు. నిధుల అవకతవకలకు పాల్పడుతున్నారని ప్రెసిడెంట్ అయిన విశాల్ ను ఆఫీసులోకి రానివ్వలేదు. దీంతో ఆయన బలవంతంగా వెళ్లేందుకు ప్రయత్నించారు. ఇంతలో పోలీసులు రావడంతో అరెస్టు చేశారు. చివరకు ప్రెసిడెంట్ కౌన్సిల్ ఆఫీస్ తలుపులు తీసేందుకు కోర్టుకు వెళ్లి అనుమతి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక ఆ తర్వాత విశాల్ స్థానంలో Murali Ramaswamy Tamil film producers council president అయ్యారు. నాటి నుంచి విశాల్ ను టార్గెట్ చేసింది కౌన్సిల్. అయితే నిధుల గురించి మాత్రం విచారణ సాగుతోంది. ప్రభుత్వ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కు చెందిన ఓ అధికారిని ప్రభుత్వం విచారణకు నియమించింది. ఆ అధికారి నిర్మాతల మండలిలో అవకతవకలపై విచారణ చేసి నిధులను విశాల్ దుర్వినియోగం చేశారా లేదంటే సరిగ్గానే వాడారా అనేది తేల్చనున్నారు. ఈ విచారణ సాగుతూ ఉంది. కానీ సడన్ గా గత ఏడాది సెప్టెంబర్లో నలుగురు హీరోలకు నిర్మాతల మండలి రెడ్ కార్డ్ నోటీస్ జారీ చేసింది. స్టార్ హీరోలైన సింబు, విశాల్, ధనుష్, అథర్వలకు రెడ్ కార్డ్ నోటీస్ ఇచ్చి వారి సినిమాలను అడ్డుకోవాలని ఎగ్జిక్యూటివ్ కమిటీ నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించారు. ఇది ఆ రోజుల్లో సంచలనం కలిగించింది. నిర్మాత మైకేల్ రాయప్పన్తో ఏర్పడిన విభేదాల వల్ల వీరిపై ఫిర్యాదులు వచ్చాయి. విశాల్కి మాత్రం నిర్మాతల మండలి నిధులను పక్కదారి పట్టించారనే ఆరోపణలతో రెడ్ కార్డు ఇవ్వనున్నారని తెలిపింది. ఇక హీరో ధనుష్ కు తెనాండల్ సినిమా గురించి ఆ మూవీ 80% పూర్తయ్యాక సరిగ్గా షూటింగ్ కు హాజరు కాలేదని ఆరోపించారు. ధనుష్ వల్ల నిర్మాతకు భారీగా నష్టం వాటిల్లిందని నిర్మాతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక నిర్మాత మదియాజక నిర్మాణ సంస్థకు సినిమా చేస్తానని హీరో అథర్వ ఓకే చేశారు. షూటింగ్ మొదలైనా కూడా తర్వాత సెట్కు రాలేదు, కనీసం స్పందించలేదు. దీంతో ఆయనపై కూడా నిర్మాతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. కానీ ఇక్కడ స్టార్ హీరోల సినిమాలపై ఆంక్షలు విధిస్తే నష్టపోయేది ఇతర నిర్మాతలే. పైగా చాలా మంది అడ్వాన్సులు కూడా ఇచ్చుంటారు. కాబట్టి లోలోన ఈ మ్యాటర్ ను నటులు నిర్మాతలు కలిసి సెటిల్ చేసేశారు. వివాదం అంతటితో ముగిసిపోయింది.
కానీ హీరో విశాల్ మీద మాత్రం నిర్మాతల మండలి పగబట్టింది. ఆయన మాత్రం వదిలిపెట్టడం లేదు. కానీ ఇప్పుడే ఎందుకు ఇలా జరిగింది? ఎందుకంటే దానికి ఓ స్టోరీ ఉంది. హీరో విశాల్ స్వయంగా ఆ వివరాలు వెల్లడించారు. ఎందుకంటే ఆయనకు వరుసగా ఇబ్బందులు వస్తున్నాయి కాబట్టి మీడియాకు చెబితే తనకు సాయంగా ఉంటుందనుకున్నారు విశాల్. ఓ ఇంటర్వ్యూలో ఇదన్నీ చెప్పుకొచ్చారు. అదేమిటంటే, తాను ఎనిమి సినిమా విడుదల చేయాలనుకున్న సమయంలో నాకు ఇబ్బందులు ఎదురయ్యాయి. రెడ్ జాయింట్ మూవీస్ ఆఫీస్ నుంచి ఓ వ్యక్తి నాకు ఫోన్ చేశాడు. అతను నాకు చాలా క్లోజ్. అంతేకాదు ఆ సంస్థలో పనిచేయడానికి కారణం కూడా నేనే. కానీ నా సినిమాను వాయిదా వేసుకోమని చెప్పాడు అతను. నేనేమో కుదరదని చెప్పాను. దీంతో ఆ సినిమాకు సినిమా థియేటర్లు దొరకకుండా చాలా ప్రయత్నం చేశారు. కానీ ఆ తర్వాత సినిమాను విడుదల చేయగలిగాం. అయితే మళ్ళీ మార్క్ ఆంటోనీ సినిమాకు కూడా ఇదే పరిస్థితి ఎదురైంది. తన సినిమా వాయిదా వేసుకోవాలని రెడ్ జైంట్ నుంచి మళ్లీ కాల్ వచ్చింది. నేను తిట్టాను. నా నిర్మాత 60 కోట్లకు పైగా వడ్డీకి డబ్బులు తెచ్చారు. నేను రిలీజ్ చేస్తానని చెప్పాను. దీంతో ఆ సినిమాను టైంకి రిలీజ్ చేయడంతో మంచి లాభాలు వచ్చాయి. నాకు దర్శకుడికి మంచి పేరు వచ్చింది. నిర్మాతకు కూడా లాభాలు వచ్చాయన్నారు విశాల్. ఇప్పుడు రత్నం సినిమాకు కూడా అలాంటి ప్రయత్నమే చేస్తున్నారు. ఒక వ్యక్తి తమిళ సినిమా ఇండస్ట్రీని తన చెప్పు చేతల్లో పెట్టుకోవాలనుకుంటున్నారు. అది ఎప్పటికీ సాధ్యం కాదు. ఇండస్ట్రీని ఏలాలనుకుంటే తానే నష్టపోతాడని హెచ్చరించారు విశాల్. పేరు చెప్పమంటే మాత్రం మీ అందరికీ తెలుసన్నట్లుగా పేరు తన నోటితో చెప్పేందుకు ఇష్టపడలేదు విశాల్. అయితే ఆ వ్యక్తి ఎవరో తమిళనాడు మొత్తం తెలుసు. అతను మరెవరో కాదు, CM stalin కొడుకు హీరో అయిన Udhayanidhi Stalin. Red Giant movie సంస్థ కూడా ఆయనదే. ఈ మధ్య తమిళనాడులో అతిపెద్ద డిస్ట్రిబ్యూషన్ సంస్థగా ఎదిగేందుకు ప్రయత్నాలు చేస్తోంది. జైలర్ సహా చాలా పెద్ద సినిమాలను డిస్ట్రిబ్యూట్ చేసింది. కానీ తాను డిస్ట్రిబ్యూట్ చేయని సినిమాలపై ఆయన పెత్తనం చేయాలని చూస్తున్నారని విమర్శలు కొంతమంది చేస్తూ ఉన్నారు. కానీ డిఎంకే సర్కారు ఉండడం కారణంగా స్వయంగా ఉదయనిధి స్టాలిన్ మంత్రి కావడంతో ఏ నిర్మాత కూడా బయటకు మాట్లాడే ధైర్యం మాత్రం చేయడం లేదు. ఇటు హీరోలు కూడా కామ్గా ఉంటున్నారు. కానీ విశాల్ మాత్రం ఎదురెళ్తున్నాడు. వీరిద్దరికీ గతం నుంచే పట్టం లేదనే కామెంట్ కూడా ఉంది. అయితే ఉదయనిధి కారణంగానే విశాల్ పై నిర్మాతల మండలి ఆంక్షలు పెట్టింది. ఇప్పుడు అతన్ని హీరోగా కూడా నిలబడకుండా చేయాలనే కుట్రలు చేస్తున్నారనే కామెంట్స్ కూడా ఉన్నాయి. అందుకే విశాల్ కూడా దమ్ముంటే ఆపు చూడమని సవాల్ విసురుతున్నాడు. నేను సినిమాలు చేస్తాను, ఈ నిర్మాతలు తనను ఏమీ చేయలేరని కూడా ఓపెన్ గానే ఛాలెంజ్ విసిరాడు విశాల్. అంతేకాదు ఏకంగా డిఎంకే సర్కార్పై సీరియస్ కూడా అయ్యాడు విశాల్. తమిళ సినిమా పరిశ్రమకు రాయితీలు కల్పించాలని ప్రధాని మోడీని కోరారు. అంతేకాదు 2 కోట్ల GST వసూలు చేస్తున్నారు. ఏ రాష్ట్రంలో కూడా ఇలా డబుల్ పన్ను విధానం లేదు. కానీ మా రక్తం తాగుతున్నారు. మీరేమో వన్ నేషన్ వన్ టాక్సేషన్ అంటున్నారు. కానీ దీన్ని ఎవరు కూడా సీరియస్ గా తీసుకోవడం లేదు. తమిళనాడు సర్కారు మా నుంచి రెండింతల పన్ను వసూలు చేస్తుంది. ఇది సినిమా పరిశ్రమ మీద ప్రభావం చూపుతోంది. తమిళ నిర్మాతలు 8% కంటే ఎక్కువగా లోకల్ బాడీ పన్ను కడుతున్నారు. ఇది సినిమా పరిశ్రమకు కష్టకాలం. ఎవరు దీని గురించి బహిరంగంగా మాట్లాడటం లేదని పరోక్షంగా డిఎంకేని విమర్శించారు విశాల్. మా అందరికీ సమానమైన జీతాన్ని ఇవ్వండి, మేమేమీ లగ్జరీ లైఫ్ అడగడం లేదని చెప్పుకొచ్చారు విశాల్. ఇవన్నీ కూడా ఉదయనిధికి పరోక్షంగా కౌంటర్ ఇస్తున్నాడనే కమెంట్స్ అన్నమాట. అందుకే ఇప్పుడు నిర్మాతల మండలి ద్వారా పరోక్షంగా విశాల్ను సినిమాలు తీయకుండా ఆపే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాదు ఓ బ్లాక్ క్యాప్ పై రెడ్ అనే అక్షరాలున్న క్యాప్ ధరించి మరీ విశాల్ ఈ కమెంట్స్ చేశారు. దీంతో ఇప్పుడు విశాల్ను సినిమాలు తీయకుండా ఆపుతారా, లేదా విశాల్ వర్సెస్ CM stalin కొడుకు మంత్రి అయిన ఉదయనిధి స్టాలిన్ ను ఎలా ఢీకొడతారా అనేది చూడాలి. ఎందుకంటే ఉదయనిధి ఇంతవరకు దీనిపై స్పందించలేదు. కానీ విశాల్ కు మద్దతుగా యంగ్ స్టార్ హీరోలు చాలా మంది ఉన్నారనే కమెంట్స్ వినిపిస్తున్నాయి.
అయితే ఇక్కడే ఓ కమెంట్ కూడా ఉంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తాను కూడా ఎమ్మెల్యే బరిలోగా దిగాలనే ప్లాన్ చేస్తున్నాడట విశాల్. అవసరమైతే పార్టీని లాంచ్ చేయాలని, డిఎంకేని ఢీకొట్టాలని వ్యూహాలు పన్నుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇక ఇప్పటికే హీరో విజయ్ భారీ ఎత్తున అసెంబ్లీ ఎన్నికల బరిలో దిగేందుకు వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు. ఇటు విశాల్ కూడా ఎమ్మెల్యేగా పోటీ చేయాలని భావిస్తూ ఉండగా ఆయన క్యారెక్టర్ను దెబ్బతీసేందుకు నిర్మాతలను ఎగదోస్తున్నారనే విశ్లేషణ కూడా ఉంది. అవినీతి పరుడు అని ముద్ర వేసి విశాల్ political లైఫ్ ను క్లోజ్ చేయాలని ఉదయనిధి స్టాలిన్ ఇలా టార్గెట్ చేశారని కోలీవుడ్ లో ఉన్న టాక్. మరి వీరిద్దరి ఫైట్ ఎంతవరకు వెళుతుందో వేచి చూడాలి.